క్రైస్తవులంగా మనము ఆయన నమ్మిన బిడ్డలముగా మీకు కూడా ఒక మాట చెప్పి నేను ముగించాలని ఆశపడతా ఉన్నాను. ఒకసారి ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఆ ఇద్దరు స్నేహితుల్లో ఒకడేమో బాగా చదువుకున్నాడు, ఇద్దరు ప్రాణ స్నేహితులు. బాగా చదువుకొని ఆయన జడ్జి అయిపోయాడు. రెండో వాడేమో చదువుకోకుండా ఇష్టానుసారంగా తిరిగి ఒక క్రిమినల్ అయిపోయాడు. ఆ తర్వాత ఈ క్రిమినల్ అయిన స్నేహితుడిని అరెస్ట్ చేసి ఈ జడ్జిగా ఈ ఫైన్ కట్టడానికి నా బ్యాంక్ అకౌంట్ అంతా నేను ఖాళీ చేస్తూ ఉన్నాను, నాకున్న డబ్బులన్నీ నీ తరపున నేను కట్టేశాను, ఇక నుంచి నువ్వు పాపం చేయొద్దు అని చెప్పాడనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. ప్రియ సంగమా, విశ్వాసులారా, యేసు ప్రభువారు మన కోసం సమస్తము ఖాళీ చేసుకున్నాడు. ఆఖరి రక్తబొట్టు వరకు ఆయన కార్చి ఆయన మనతో చెప్తున్న మాట ఏమిటంటే, అమ్మా ఇక నుంచి పాపము చెయ్యొద్దు అని చెప్తా ఉన్నాడు. ఆ విధమైన పరిశుద్ధ జీవితాలు, ఆ విధమైన పవిత్రమైన జీవితాలు మనం కోరుకుంటూ మనందరము ముందుకు సాగాలని, యేసు ప్రభువును మనం స్నేహితుడిగా ఎదుర్కోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you very much.
ప్రతి.